మరి వారి జీవన విధానం కూడా వస్త్రాలు సరైన వస్త్రాలు ఉండేవి కావు.
ఈ పిల్లలందరినీ ఎక్కడంటే అక్కడే వదిలేసి వెళ్ళిపోయేవారు. కొండల మీదకి వెళ్ళాలి, ఉదయం వెళ్ళి సాయంకాలం వచ్చేవారు. అప్పుడు మేము చాక్లెట్లు ఇవ్వడం, నూనె రాసి ప్రార్థన చేయడం, మేము కూడా వాళ్ళకి సహాయం చేయడం. ఇక్కడ కూలి పని లేదండి, వాళ్ళు కోసిన కోతలు ఉడుపులే తప్ప అదే అంటే మానసికంగా వాళ్ళని మనం జయించలేం. అది ప్రభువు చేస్తున్నారు. ఇప్పటికైతే పిల్లలందరూ పీజీ చదివే అంతటోళ్ళు కూడా దేవుడు చేసాడండి. నీట్గా సబ్బులు లేవండి. మేము వచ్చినప్పుడు మురికి ఎక్కువ ఉండేదండి. పశువులను కట్టేసిన దగ్గర రొచ్చు వాసన, అది భరించలేని వాసన. అది తట్టుకుంటున్నామంటే వాళ్ళు చుట్టలు తాగడం. మాకు పిల్లలు లేరండి, లేకపోవడం నేను సంతోషిస్తుంటాను అప్పుడప్పుడు.
ఎలాంటి దీన సేవకులు. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మనం ఇప్పుడు విశాఖపట్నానికి సుమారుగా వంద కిలోమీటర్లు అంటే అరకు వెళ్లే మార్గంలో కొండపైన ఉన్నటువంటి మేడపర్తి అనే గ్రామంలో ఉన్నామండి. ఈ ప్రాంతం అంతా కూడా గిరిజనులకు సంబంధించినటువంటి ప్రాంతం. అయితే ఇక్కడ కనీస సౌకర్యాలు అంటే ఒక హో చిన్న హోటల్ కానీ, ఒక మెడికల్ షాప్ కానీ, ఒక కిరాణా షాప్ కానీ, కనీసం కరెంటు కూడా అక్కడక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ జనజీవనం అంతా కూడా వారికి చదువు కూడా పెద్దగా లేనటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా అలాగే ఉంది. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ పరిచర్య చేయాలని మరి మనతో ఉన్నటువంటి సేవకులు ఇక్కడికి రావటం జరిగింది. అయితే వారితో వారి యొక్క ఆత్మీయ అనుభవాలని ఇక్కడ ఇక్కడ రావడానికి గల పదా ప్రధాన కారణం, ఎందుకంటే ఈ ప్రపంచం చాలా విశాలమైనది, పట్టణాలు ఉన్నాయి, మంచి అభివృద్ధి చెందిన పల్లెలు ఉన్నాయి. వాటన్నిటి విడిచిపెట్టి ఈ కొండ ప్రాంతంలో గిరిజన ప్రజల మధ్య వారు రావటానికి కారణం ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యగారి పేరు భక్తమోహన్ గారు, అలాగే అమ్మగారి పేరు నయోమి గారు. వీరు ఇక్కడ రావటానికి గల కారణం వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యా వందనాలు.
వందనా అండి, వందనా అండి.
అమ్మ వందనాలు. అయ్యా చెప్పండి, ఇప్పుడు సేవ ఎక్కువగా సంఘాలు ఎక్కడ ఉంటున్నాయి అంటే పట్టణాల్లో ఉంటున్నాయి, లేదా చిన్న చిన్న పల్లెటూళ్ళైనా అభివృద్ధి చెందిన పల్లెటూళ్ళలో ఉంటున్నాయి.
అవునండి, ఉంటున్నాయి
ఎలాంటి ప్రాంతాలకు రావాలంటే ఆలోచించే పరిస్థితి, ఎందుకంటే సౌకర్యాలు లేని పరిస్థితి. రెండు, పిల్లలు ఉన్నా సరే పిల్లలకి సరైన భవిష్యత్తు ఇవ్వలేమని సేవకులు చాలా మంది ఆటంకపడే పరిస్థితి.
పరిస్థితులు అండి. పడుతుంది.
ఇక్కడ మీకు ధనం రాదు, ఏ ఏమి ఆశించి ఇక్కడికి వచ్చారు? కొన్ని మాటలు చెప్పండి.
ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతాల్లో సేవ చేయాలని ఒక ఆలోచన ఉందండి. ఈ ప్రాంతాల్లో టీకే మహంతి గారు మొట్టమొదటి ఈ ప్రాంతాల్లో సేవ ప్రారంభించింది మా తాతగారు. ఆ సేవను చూసి ఎప్పటికైనా స్టీవెన్సన్ గారు కూడా ముందు ఇక్కడే చేశారు ఆయన పిలుపుని బట్టి. నేను కూడా అక్కడికి వెళ్ళాలి అని ఒక తలంపు నాలో కలిగి ఈ ప్రాంతాలకి రావడం జరిగిందండి. సువార్త అందాలని వీరికి ఒక భారం, ఒక తలంపు, ఒక ఆశ, వీటిని బట్టి ఈ ప్రాంతాలకి రావడం జరిగిందండి.
మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఎదుర్కొన్న పరిస్థితులు చెప్పండి. అంటే ఇక్కడ వ్యతిరేకత ఏమన్నా వచ్చిందా, లేకపోతే మీరు వచ్చే సమయానికి ఇక్కడ ప్రజల్లో జీవన విధానం ఎలా ఉండేది?
అయితే మేము అదే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై ఫస్ట్ ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ ప్రజల జీవన విధానం తింటే పూరి గుడిసెలు, మరి వారి జీవన విధానం కూడా వస్త్రాలు, వీళ్ళకి వస్త్రాలు సరైన వస్త్రాలు ఉండేవి కావు. చదువులు ఈ ప్రాంతాలు అప్పట్లో చదువులు లేవు. ఆ బుద్ధి దీపాల దగ్గరే వ్యవసాయం చేసుకుంటూ చదువులు లేకుండా చాలా రోగాలతో ఇక్కడ వారు ఆ బాధపడేవారండి.
అమ్మ వందనాలు. మీరు చెప్పండి, మీరు వచ్చే నాటికి ఇక్కడ ప్రజల జీవన విధానం, వారి శైలి ఎలా ఉండేది చెప్పండి.
ప్రభు నామానికి స్తోత్రం అండి. మాకంటే ప్రభు అని యేసుక్రీస్తు సువార్త భారం ఇచ్చినందున చిన్నపిల్లలకి సువార్త ఉండేది కాదండి. చిన్నపిల్లలకి ఎక్కువ పీడలు, పిశాచాలు, జ్వరాలు, మలేరియా జ్వరాలతో మేము కూడా అనేక మార్లు మలేరియా జ్వరాలతో చచ్చిన వారమై పడి ఉన్నాం. మరి హాస్పిటల్ బస్సులు అవి కూడా అప్పట్లో ఉండే కాదండి. ఈ పిల్లలందరినీ ఎక్కడంటే అక్కడే వదిలేసి వెళ్ళిపోయేవారు. కొండల మీదకి వెళ్ళాలి, ఉదయం వెళ్ళి సాయంకాలం వచ్చేవారు. అలాంటప్పుడు పిల్లల్ని ప్రోగు చేసి వీధుల్లో నిలువబెట్టి ఏసుకు రక్తమే జయం, ఏసు రక్తమే జయం చెప్పండి, దయ్యాలు పోతాయి, పీడలు పోతాయి అని చెప్పగా పిల్లలందరిలో ప్రభు కార్యం చేశారు. హల్లెలూయా. అలాగ వారి దయ్యాలు, పీడలు, పిశాచాలు పోయినప్పుడు దగ్గరకు రావడం మొదలు పెట్టారు. అప్పుడు మేము చాక్లెట్లు ఇవ్వడం, నూనె రాసి ప్రార్థన చేయడం, మనతో చనువు సం వచ్చింది. లేకపోతే మనల్ని చూస్తే చాలా దూరంగా, భయంగా, ఏంటో వింతగా ఉండేవారు. అలాంటి సమయంలో ఇంకా ఏంటి ప్రభు ఈ బిడ్డలకి సహాయం అంటే, నాకు కొద్దిగా టైలరింగ్ వచ్చండి, నాకు మిషన్ కుట్టడం వచ్చు. అప్పట్లో మిషన్ వాళ్ళకి నేర్పించడం, కుట్టు నేర్పించడం, అల్లికలు నేర్పించడం,
యేసు ప్రభు పేరట అందరికీ వందనాలు. నా పేరు సుకుమారి, మాది మేడపర్తి. చిన్నప్పటి నుండి సండే స్కూల్కి వెళ్ళేదాన్ని. ఆంటీ ద్వారా చాలా విషయాలు నేర్చుకున్నాను. మిషన్ కుట్టు కూడా ఆంటీ గారు చక్కగా నేర్పించారు. ఇంకా మీకు అందరికీ వందనాలు.
మరి అలాగ పిల్లల్ని డెవలప్ చేయగా ఇప్పుడు దగ్గర ముప్పై మందికి పైనే మిషన్లు కుట్టుతారండి. అందరూ వారి పని వాళ్ళు నేర్చుకుంటారు. కనుక మేము వచ్చిన ప్రయాస ఒకటి, సండే స్కూల్ డెవలప్ అయిందండి. పిల్లలు ఎక్కడైనా ఎప్పుడైనా ఇప్పుడైనా చక్కటి వాక్యాలు చెప్తారు, ప్రభుని ఆరాధిస్తున్నారు, మాకు సంతోషంగా ఉంది. మరి వాళ్ళ చదువులు అంటే వాళ్ళకి ఇక్కడెక్కడ హై స్కూల్ అలాంటివి ఉండేది కదండి. అలాగే ఇప్పటికీ కూడా చదువులకి ఈ ప్రాంతంలో స్కూల్స్ ఐదో తరగతి వరకే ఉంటుందండి. అయితే పిల్లలు ప్రభు సన్నిధికి ఆకర్షితులయ్యారు. ఆ మాత్రమే కాకుండా వీళ్ళకి ఇంకా ఏం సహాయం చేయాలి అనుకున్నప్పుడు అప్పుడప్పుడు వారికి జీవనం కొరకే దొరుకుతాయి కానీ డబ్బులు పెద్ద పెద్ద వ్యాధులకి, బాధలకి, ఫీజులు కట్టడానికి అలాంటి వాటికి కూడా వాళ్ళకి కష్టం అండి. అలాంటప్పుడు హెల్ప్ చేయడానికి దేవుడు మా గుప్పిలు నింపాడు. అవి ఎలా చేస్తున్నాడో తెలియదు కానీ మేము కూడా వాళ్ళకి సహాయం చేయడం, వెయ్యి అయినా ఒక ఐదు వందలైనా మేము ఇవ్వడం.
మీరే ఇచ్చేవారు
అంటే ఏంటంటే వాళ్ళకి ఇక్కడ డబ్బు లేదండి, వ్యాపారాలు లేవు, ఇక్కడ కూలి పని లేదండి. వాళ్ళు కోసిన కోతలు ఉడుపులే తప్ప. అయితే వ్యాపారస్తుల దగ్గరికి వెళ్తారండి వీళ్ళు. వెళ్ళి మా పాపకు ఫీజు కట్టాలి, నీకు చింతపండు పండినప్పుడు ఆ చెట్టు ఇస్తాను, నువ్వు నా కూతురికి ఫీజు కట్టు.
ఫీజు కట్టు.
అది వీళ్ళ జీవన విధానం. ఎవరైనా వస్తువులు తీసుకొస్తే కుండలు తీసుకొచ్చారనుకోండి, వీళ్ళు ధాన్యం ఇచ్చి ఆ కుండలు తీసుకుంటారు. డబ్బు లేదు, డబ్బు లేని ప్రజలు వస్తు మార్పిడి చేసేవారండి.
అంటే వస్తువులు మార్పు మార్పు చేసుకోవటం.
అలాగ ఉంటూ ఉండగా మరి ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ ఇళ్ళు అండి, ఇళ్ళు కూడా ఒకప్పుడు గడ్డిళ్ళు, ఎలకలు పరిగెడతా ఉండేవి. ఆ కన్నాల్లో మా బట్టలు తీసుకెళ్ళి దూర్చేసేయడం. అలాంటి బాధలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా ప్రభు వాక్యం మమ్మల్ని బ్రతికించింది, మాకు ధైర్యం ఇచ్చింది. ఎందుకంటే ప్రభు వాక్యం బాగా చదువు అన్నాడు. నేను ఏలియా దేవుడను, నేను కాకుల చేత ఆహారం పంపిస్తానన్నాడు. అందుకే ఇప్పటికీ కూడా మాకు బంధువులు ఉన్నారని కానీ లేకపోతే ఎవరో ఉన్నారు అన్నది లేదు, కానీ ప్రభు ఉన్నాడు, మా అవసరాలు తీరుస్తాడు. అందుకు కొంతమంది బంధువులు వీళ్ళు ఎప్పుడొచ్చి ఏమి అడగట్లేదు ఎందుకనో అని వాళ్లే కొంత మాకు జీవనోపాధి కొరకు పంపిస్తూ ఉండగా ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. నేను చిన్నప్పటి నుంచి నాకు మందిరానికి వెళ్ళే అలవాటు ఉన్న రక్షణ ఆనందం లేక ఉండేదాన్ని. అప్పుడు రక్షణ ఆనందానికి దేవుడు నాకు పిలిపించాడు. నీకున్నదంతా వదిలిపెట్టి బీదలకి ఇచ్చి, లూకా సువార్త పద్దెనిమిది పద్దెనిమిదిలో ఉంటది, నువ్వు వచ్చి నన్ను వెంబడించాను ఒక యవనస్తుడికి చెప్తాడు. అయితే ఆ యవనస్తుడు సనుక్కొని వెళ్ళిపోయాడు. నేను ఆ రాత్రి ప్రార్థన చేశాను. అతనికైతే అవన్నీ ఉన్నాయేమో, నాకైతే ఏమీ లేవు. నేనేమి ఇచ్చి నీకు నీ పని చేయగలను ప్రభు అని నన్ను నేను ప్రభుకి సమర్పించుకున్నప్పుడు ప్రభు నాకు భారం ఇచ్చారు.
ఓకే.
అప్పటి నుంచి పిల్లలకి సండే స్కూలు, స్టిచ్చింగ్ అండి. ఆ తర్వాత పిల్లలకి మంచి మర్యాదలు, ప్రభు సన్నిధిలో ఎలా ఉండాలి, వివాహాలు ఎలాగా, భర్తల దగ్గర ఎలా ఉండాలి, ఎలా తగ్గించుకోవాలి. ఎక్కువగా వీళ్ళు ఫీల్ అవుతారు ఏంటంటే మమ్మల్ని ఏదో అంటున్నారు, మాకు తక్కువ చేసేస్తున్నారు, మమ్మల్ని తక్కువ చేసి వీళ్ళు ఎక్కువ అవుతున్నారు అన్నది వీళ్ళకి ఉంటుంది.
అంటే ఎవరన్నా వస్తే
అదే అంటే మానసికంగా వాళ్ళని మనం జయించలేం. అది ప్రభువు చేస్తున్నారు. ఇప్పటికైతే పిల్లలందరూ పీజీ చదివే అంతటోళ్ళు కూడా దేవుడు చేశాడండి.
మాది మేడపతి గ్రామం. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను నేను. నేను పుట్టక ముందు పాస్టర్ పాస్టర్ గారు వచ్చారు. మాకెన్నో విషయాలు నేర్పించారు, సువార్తలకు తీసుకువెళ్లారు. మా కొరకు ప్రే చేయండి.
నిలబడి ఆరాధన చేస్తారండి, పాటలు పాడతారు, ప్రభువుని కనపరుస్తారు. ఎంతగా అభివృద్ధి అయినందుకు మమ్మల్ని పంపించిన దేవునికి వందనాలు.
అంటే మీరు వచ్చిన సమయంలో పిల్లల చదువులు కానీ అలాంటిది ఏం లేవు అంతే.
లేవండి పిల్లలకి చదువులు కానీ, మంచి శుభ్రమైన బట్టలు కానీ, నీట్గా సబ్బులు లేవండి. మేము వచ్చినప్పుడు జ్వరాలు వచ్చినా హాస్పిటల్ లేదు కనుక అలాగా ఈగలు ఎక్కువ ఉండేయండి. ఈగలు, చిన్ని దోమలు, గుడ్డి దోమలు ఇలా కూర్చుంటే మనం మురికి ఎక్కువ ఉండేదండి. పశువులను కట్టేసిన దగ్గర రొచ్చు వాసన, అది భరించలేని వాసన. అది తట్టుకుంటున్నామంటే వాళ్ళు చుట్టలు తాగడం, పెద్ద పెద్ద చుట్టలు, అంతేకాకుండా వాళ్ళు మెడల్లో ఇలాంటి తాయితలు కట్టేసి మనకి చాలా బాధగా ఉండేదన్నమాట, ఇబ్బందిగా. అయితే ఆ ఇబ్బందిలో వాక్యము చదవడం వలన మాకు వెలుగు కలిగి, మాకు బిల్డింగులు లేకపోతే ఇవన్నీ దేవుడిచ్చాడు. అయితే విశ్వాసం వాళ్ళది కూడా గొప్పది. వాళ్ళు కూడా ఇప్పటికీ ఒట్టి చేతులతో ఉన్నారు. అది మేము కూడా చూస్తూ ఉంటాం. మరి ప్రభువుని ప్రకటించడం అంటే ప్రకటించడం వరకే తప్ప ఏది ఆశించి ఎప్పుడు పట్టుకుని వెళ్ళడం మేము కూడా చూడలేదు. అయితే ప్రభు మహాకృపను బట్టి మమ్మల్ని వీళ్ళ మధ్యలో ఉంచాలనుకున్నాడు. మాకు పిల్లలు లేరండి. లేకపోవడం నేను సంతోషిస్తుంటాను అప్పుడప్పుడు, లేకపోతే వాళ్ళ చదువుల కొరకు. ఇప్పుడు ఎంతోమంది బయటకు వెళ్తున్నారు కదా, అలాగే మేము ఒకవేళ అయిపోదు మేము ఏదైనా ఎలాగైనా ఈ త్రోవ తప్పిపోదు మేము అని కాకుండా వీళ్ళ మధ్యలో ఇప్పటి వరకు ఉన్నందుకు ప్రతి ఒక్కరు అన్యులు కూడా మా కొరకు మంచి సాక్ష్యం చెప్పడానికి, నిజమే వీళ్ళు సేవకే వచ్చారు. పాస్టర్ గారు అంటే ఇలాగ నెమ్మదిగా ఉండాలి, సంఘానికి మంచి కార్యక్రమాలండి. ఎందుకంటే సంఘము మేము వచ్చేసరికి చిన్న చిన్న పిల్లలండి. ఇప్పుడున్న పిల్లలు అందరూ ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరూ మేము వచ్చిన తర్వాత పుట్టినవాళ్ళు. అప్పటి నుండి మరి ప్రభు అయిన యేసుక్రీస్తునందు వాళ్ళకి మాట సాయం, చేతి సాయం, కుట్లు నేర్పించేటువంటి మీటింగులు, సండే స్కూళ్ళు, ర్యాలీలు, స్త్రీల మీటింగులు ఇవన్నీ వీళ్ళకి పరిచయం చేసాం. ఇప్పుడు వాళ్ళు చేసుకోగలిగినంత ధైర్యం వాళ్ళకి ప్రభు ఇచ్చారు.
దేవునికి స్తోత్రం.
ప్రభుకి మహిమ. మరి మీరు కూడా
అయితే అయితే అమ్మా, ఇప్పుడు మీకు పిల్లలు లేరని, మరి వీరి సేవకులు కదా, వేరే వీళ్ళకే పిల్లలు లేరు, ఈ ఏ విధమైన సేవ చేస్తున్నారు, మరి వాళ్ళ దేవుడు ఏంటని ఎవరన్నా మిమ్మల్ని అవమానించిన సందర్భాలు?
అవమానించినప్పుడు ఒక ఆమె చెప్పింది, వాళ్ళకి పిల్లలు లేరు కాబట్టి ఇవన్నీ ఇచ్చేస్తారు మనకి, మనం ఏది అడిగితే అది ఇస్తున్నారు, అదే ఉంటే ఇస్తారేటి, అయినా మరి పిల్లలు లేని వాళ్ళకి ఏం తెలుసులే ప్రేమ అన్నారు. ఒక ఆమె చెప్పినప్పుడు నాకు బాధ కలిగి నేను బైబిల్ తీసి చదువుతూ ఉండగా, పిల్లలు లేని గొడ్రాల జయగీతం ఎత్తి పాడు, స్తుతించు, ఆరాధించు అని సంతులేని దాన్ని ఇల్లాలుగా చేస్తానని నూట ముప్పై పదమూడులో ఇవన్నీ కూడా నన్ను బలపరిచాయి. నువ్వు వాళ్ళు ఒక్క పాట పాడితే నువ్వు రెండు పాటలు పాడు, నువ్వు వాళ్ళని రెట్టించాలి. ఎందుకంటే అవి బలహీనపరిచే దురాత్మలు, అవి నిన్ను బలహీనపరుస్తున్నాయి. నువ్వు బలహీన పడకూడదు ఎక్కడ కూడా. కాబట్టి నువ్వు ప్రభుని ఆరాధించాలని చెప్పినప్పుడు ఆ సంగతి వాళ్ళు కూడా మర్చిపోయి, నిజంగా ఆంటీ గారు వాళ్ళు పిల్లలు లేకపోయినా మనమే పిల్లలు అనుకుంటున్నారు. ఈరోజు పండుగ జరిగిందండి. ఎన్నో వస్తువులు మా కొరకు కేటాయించి అక్కడ పెట్టారు. ఇప్పుడు ఈ వయసులో మాకు అక్కర్లేదు, అయినా వాళ్ళ కృతజ్ఞత తెలియచేస్తూ మేమే మీ పిల్లలమే అని చెప్తుంటారు.
అమ్మ, అయితే ఇక్కడ మామూలుగా ఒక ఉద్యోగం చేసుకునే వ్యక్తి వచ్చిన ఈ పరిసర ప్రాంతాలు ఉండటం చాలా కష్టమైన పరిస్థితి.
కష్టం.
మీరు ఎదుర్కొన్న అత్యంత క్లిష్టమైన పరిస్థితి ఏదైనా ఉందా ఇక్కడ సేవలోకి వచ్చిన తర్వాత?
మేము ఇక్కడ దిగువళ్ళు సేవ చేయడం కష్టం అని, వాళ్ళు మన దగ్గర తినడానికి వచ్చారు కానీ మనకేం పెట్టడానికి రాలేదు అని ఒక గుంపు ఉండేదండి ఒకప్పుడు. వాళ్ళకి మనం ఏమి ఇవ్వకూడదు, వాళ్ళని మనం చేట్టుకోకూడదు, పంతాలు ఉండేవండి. అయితే అప్పుడు మేము కూడా దేవా ఏం చేయాలన్నప్పుడు అపోసరుడైన పౌలు లేకపోతే దావీదు వాళ్ళందరూ గుహల్లో దాక్కుని సేవ చేశారు. మరి మన మిషనరీలండి ఎంతోమంది, నేను చాలా చోట్ల పెళ్లి కాని అమ్మగారులు వాళ్ళు వాళ్ళ దేశాలు విడిచిపెట్టి వచ్చే సేవ చేసినప్పుడు కొన్ని అవమానాలు చెప్పేవారు మాకు. అవి నాకు బలంగా పనిచేసినాయి. అమ్మగారు వాళ్ళు అంత అందంగా ఉంటారు, అంత చదువుకున్నారు, వాళ్ళ దేశం ఎంతో సుఖవంతమైన దేశాన్ని విడిచిపెట్టి యేసు అనే మాట కొరకు ఇంతగా పనిచేస్తున్నప్పుడు నేనే పాటి, నేను ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి, వీళ్ళు ఎన్నన్నా పర్వాలేదు అని మేము ఉండడానికి కారణం. వీళ్ళు వద్దంటున్నారు కాబట్టి రెట్టించి ఉన్నాం. వీళ్ళు సత్యం వద్దంటున్నారు, తర్వాత యథార్థత వద్దు, తర్వాత వాళ్ళకి కుల బలం ఎక్కువ ఉంది, కులాన్ని చూసుకుని మనల్ని ఇచ్చేస్తారు.
ఇక్కడ
అలాంటప్పుడు కూడా మేము ఎదుర్కోవాల్సి వచ్చింది. వాళ్ళు ఈ ఈ మధ్య ఆ కులాన్ని కూడా కొన్ని విషయాల్లో చూసుకుంటున్నారు. కులం మనకి మరి ఏం చేయలేకపోతుంది. క్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు. అంకుల్ గారు వాళ్ళు ఎప్పటి నుంచో మన కొరకు ఉండిపోతున్నారు కాబట్టి మనం మారాలి అని మేము ఇక్కడ ఉన్నందుకు వాళ్ళు అంటే ఈ జనరేషన్ మారింది. ఆ పాత వాళ్ళందరూ అలాంటి ఉంటారు.
మారింది.
మాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రభువులో మేము ఆనందిస్తున్నాం. ఆ సమయంలో మా పాస్టర్ గారికి అల్సర్ నొప్పి వచ్చింది కాలు. ఆ నొప్పి కొరకు వీళ్ళ బావగారు హైదరాబాద్ రమ్మన్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడు మందిరం కొరకు ద్వారాలు తెరిచి ఉంచాడు. అక్కడ వాళ్ళ బ్రదర్స్ మమ్మల్ని చూసి మీరు ఎక్కడుంటారండి అంటే చెప్పామండి, ఇలాగా బొర్రా దగ్గర ఉంటామండి అంటే, అలాగైతే మేము బొర్రా వచ్చినప్పుడు మిమ్మల్ని దర్శిస్తామని చెప్పాను. అలాగా అల్సర్ నొప్పి తగ్గడానికి మేము అక్కడ రెండు వారాలు ఉన్నామండి. తగ్గిన తర్వాత మేము వచ్చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఈ ప్రాంతం చూడడానికి వచ్చినప్పుడు అప్పుడు మమ్మల్ని పరిచయం పరామర్శించి అడిగారు, మీకేంట మీ మందిరం ఎక్కడండి అంటే చూపించండి. అప్పటికి లెంటల్ లెవెల్కి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఇక నుండి మేము చేస్తాం బావగారు అని వాళ్ళు హెల్ప్ చేశారండి.
దేవుని స్తోత్రం.
దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు వాగ్దానం, ఆదరణ లేక గాలివాన చేత కొట్టబడుచు ఉన్నదాన నీలాంజనములతో నీ గుమ్మములను కట్టెదను ఆశీర్వదించదనని చెప్పాడు. ఆ మాటలు మరి బైబిల్ ఎక్కువ ఆదరించిందండి. వాక్యం చాలా గొప్పది. నాలాంటి దీనులకి కృప చూపించిన దేవునికి మేమెంతో రుణస్థులం. మమ్మల్ని ఇంతగా ఆదరించడానికి మరి ఇవన్నీ ఆయన కార్యం వెనుక కార్యం కొనసాగుతుందని నేను నమ్ముతున్నానండి. ప్రభు మహాదేవుడు గొప్పవాడు, దీనులకు కృప చూపిస్తున్నాడు. దరిద్రులం మేము, మాకు భూములు లేవు, మాకు ఉద్యోగాలు లేవు, మాకు చదువులు లేవు, మా ఇద్దరికి రంగు రూపు లేదు, కులము మతం కూడా లేదు. ప్రభు ఏమీ లేనప్పుడు అంటే మనం ఇంకా నువ్వు పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు వచ్చాడు. కాబట్టి నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఈ జీవితం అంతా ప్రభు ఇచ్చింది. మా అత్తగారు ఇచ్చింది కాదు, మా అమ్మగారు వాళ్ళు ఇచ్చింది కాదండి. మా యేసయ్య ప్రేమగల యేసయ్య మమ్మల్ని ప్రేమించి మలేరియా జ్వరాల నుండి పైకి తీశాడు. పాస్టర్ గారికి యాక్సిడెంట్లో ఒకసారి కాలు ఇరిగిపోయిందండి. ఇంకో మారు ఇక్కడ రాళ్ల మీద నుండి కింద పడిపోతే చెయ్యి ఇరిగిపోయిందండి. మరి పలుమార్లు మలేరియా జ్వరాలతో మేము వ్యాధిని అనుభవించినా విడువను ఎడబాయను అని చెప్పిన వాగ్దానమే ఇప్పటికీ విడవట్లేదు. విడవక ప్రేమిస్తున్న యేసయ్య మాలో ఉన్నాడు. మమ్మల్ని చూడడానికి ఆదరించడానికి ఇగోండి ఆత్మీయంగా అయ్యగారు వాళ్ళు ఉన్నారు. మీరు కూడా వచ్చారు. మరి విన్న వారందరికీ యేసు ప్రభు పేరిట.
విన్నారు కదండి. సహజంగా మనకు తెలిసి గొప్ప సేవ అంటే అనేక మంది సంఖ్యాబలం ఉన్నదాన్నే మనం గొప్ప సేవగా మనం భావిస్తూ ఉంటాం. మరి ఈ సాక్షి విన్న తర్వాత మనలో ఒక మార్పు రావాలి. గొప్ప సేవ అనేటువంటిది ఈ లోకంలో ఏదీ లేదండి. ప్రభు అప్పగించిందే గొప్ప సేవ. మనకి లక్ష మంది సంఘం ఉన్నా అది సేవే. కానీ వీరు అడవి జాతి ప్రజల మధ్యకు వచ్చి అనాగరికంగా ఉన్నటువంటి వారి బ్రతుకులను నాగరికత వైపు నడిపిస్తూ వారికి చదువులు చెప్పిస్తూ, అలాగే మరి వీరు చూడండి, వీరికి బిడ్డలు లేకపోయినా సరే అదేవిధంగా ఎక్కడుంటూ ఎక్కడున్న చిన్నపిల్లల కొరకు ప్రయాసపడి వారి చదువుల్లో మరి వారికి వాక్యాలు నేర్పుతూ పాటలు నేర్పుతూ వా వీరు వచ్చే సమయానికి వారికి చదువులు, కానీ ఇప్పుడు పిల్లలు పీజీ వరకు చదువుకున్నారు. మరి వీరు ఇక్కడికి ఏమి ఆశించి ఇక్కడికి వచ్చారు మీరు చెప్పండి? వీరికి ఇక్కడ సందాలు రావు, కానుకలు రావు, మరి పొగడ్తలు అంతకంటే రావు, అభిమానులు అంతకంటే ఉండరు. కానీ వీరే తిరిగి వారికి కొంత ధన సహాయం చేస్తూ, ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి కుట్టు మిషన్లు ఇవన్నీ నేర్పుతూ జీవన విధానంలో కొంచెం కొంచెం మార్పు తీసుకొస్తూ సుమారుగా నలభై సంవత్సరాల నుంచి ఇదే గిరిజన ప్రాంతానికి వీరు పరిమితమై ఉన్నారు. నేను ఇక్కడ వరకు రావడం గల కారణం ఏంటంటే మన దృష్టి మారాలి, మన మనసులు మారాలి, మన చూపు మారాలి. ఎందుకంటే ఒక మంచి వస్త్రాధరణ కలిగినటువంటి సేవకుల్ని మన సేవకులు అనుకుంటే మనం పొరపడతాం. ఎలాంటి దీన సేవకులు.
ఇలాంటి దీన సేవకులు ఈ కొండల్లో బండల్లాగా ఇక్కడే వారి హృదయాలను కఠినం చేసుకుని ఈ బిడ్డల కొరకు ప్రయాసపడుతున్న వీరి కొరకు మీరు డబ్బులు పంపించాలని నేను అన్ను. ఎందుకంటే మీరు ఎవ్వరు సహాయం చేయకమునిపే దేవుడు వీరిని నడిపిస్తున్నాడు. దేవుడు వీరిని అన్ని విధాలా ఆదరిస్తున్నాడు. ఏ ధనము చేయలేనిది దేవుడు చేస్తా ఉన్నాడు. నేను చెప్పేది ఏంటంటే వీరి కొరకు ప్రార్థించండి, ఈ పరిసర ప్రాంతాల కొరకు మీరు ప్రార్థించండి.
ప్రార్థన
ఇంత విలువైన సాక్ష్యాన్ని, అద్భుతమైన సాక్ష్యాన్ని మనతో పంచుకొని మన ఆత్మీయ జీవితాల్లో మార్పు తీసుకొచ్చే విధంగా ఉన్నటువంటి ఈ యొక్క దేవునికి సమర్పించుకున్న ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం మనం కూడా మాదిరిగా తీసుకొని మనం మన క్రైస్తవ జీవితంలో, భక్తి జీవితంలో ముందుకెళ్ళాలని నేను ఆశపడతా ఉన్నా. Praise the lord. అమ్మ వందనాలు.
క్రైస్తవ.
ఎంత జాలి యేసువా, ఎంతయను యోచింపలేను, ఎంత జాలి యేసువా, ఆనికరుడా హింసకుడను.